Koo Koo TV.
Meghalaya కొండ ప్రాంతంలో ఈ కథ ప్రారంభమవుతుంది. అంటే యామీజల్ గ్రామంలో. ఈ చోటు ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ సంవత్సరమంతా వర్షం కురుస్తూనే ఉంటుంది. ఇక్కడి వాళ్ళు ఎంతో ఇష్టంగా పొలం పనులు చేసుకుంటారు. తమ పిల్లలతో కలిసి సుఖంగా జీవితాన్ని గడుపుతారు.
నిజంగా ఈ సంవత్సరం కూడా మన పనికి మంచి ఫలితం దక్కింది. చూస్తూ ఉండు కమల, ఈసారి బిట్టు నగరం నుంచి ఇంటికొచ్చిన తర్వాత తన కోసం నేను ఒక కొత్త బైక్ కొనిస్తాను.
తప్పకుండా చూస్తూ ఉండండి. నా బాబు చాలా సంతోషిస్తాడు. తను ఎప్పట్నుంచో బైక్ అడుగుతున్నాడు.
నువ్వు సరిగ్గా చెప్పావు. మన అబ్బాయి బిట్టు చాలా తెలివైనవాడు కమల. తను ఇంతవరకు మనల్ని దేని గురించి కూడా అడగనేలేదు. రాత్రి పగలు చదువుకుంటూ తను తన శ్రమతో స్కాలర్షిప్ను దక్కించుకున్నాడు. పట్నానికి చదువుకోవడానికి వెళ్ళాడు. ఇవాళ చూడు, నేను మన అప్పు ఆఖరి వాయిదా తీర్చి మిగిలిన కొంత డబ్బుతో మన బిట్టు కోసం బైక్ ఒకటి కొంటాను.
అలాగే, ఇది చాలా మంచి విషయం. మీరు వీలైనంత త్వరగా అప్పుని పూర్తిగా తీర్చేయండి. ఆ తర్వాత అంతా సర్దుకుంటుంది. కాని ఏ ఆత్మవిశ్వాసంతో రమాకాంత్ అప్పిచ్చిన అతని దగ్గరికి వెళ్తాడో ఆ ఆత్మవిశ్వాసానికి పూర్తిగా విపరీతంగా జరుగుతుంది.
ఏంటి, ఇంకా నాకు 7 వారాలు మిగిలున్నాయా? అవును రమాకాంత్ గారు, మీకింకా ఇప్పటికీ 7 వారాలు మిగిలున్నాయి. కానీ అదెలా సాధ్యమవుతుంది? నేనైతే అన్ని వారాలు చెల్లించాను కదా. ఇలా చూడండి, నేనిక్కడ రాసిపెట్టుకున్నాను. ఏది చూపించండి. అరే ఇదేంటి, ఇందులో లెక్క మాత్రమే ఉంది. 1, 2, 3. కానీ ఇది దేని గురించి? ఇది ఎవరికైనా ఎలా అర్థమవుతుంది చెప్పండి? ఇందులో తారీఖు రాసిలేదు, నా సంతకమూ లేదు. నేనెలా ఒప్పుకుంటాను ఇది నిజమని? కానీ కిందటిసారి మీరే కదా చెప్పారు వచ్చే వారం ఆఖరి వారం అని. ఏంటి, నేను చెప్పానా? ఎప్పుడు?
అప్పిచ్చినతని మాట విని రమాకాంత్ స్తంభించిపోతాడు. తనకి మోసం జరిగింది అని పూర్తిగా అర్థమవుతుంది.
ఏంటి, నన్నెందుకు అలా అనుమానంగా చూస్తున్నావు? నేనేమి గందరగోళం చేయలేదు. నిజానికి నా దగ్గర నువ్వు సంతకం చేసిన కాగితం ఉంది. దాని మీద రాసుంది, నేను 2 వారాలు కట్టాను, ఇంకా 7 వారాలు మిగిలిందని. దాన్నేమో సరైన సమయానికి తీరుస్తాను అన్నావు. కానీ మీరే చెప్పేది కదా చెప్పారు అది ఒప్పంద కాగితమని. ఒప్పందమా? <laughs> ఏంటి రమాకాంత్, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? చూడు, నీకైతే పిచ్చి పట్టిందనే నేను అనుకుంటున్నాను. ఇక ఈ కాగితం గురించి అంటావా? నేను నీకు చెప్పాను కదా ఒకసారి దీన్ని చదువుకోమని.
కానీ నువ్వేమో చదువురాని మొద్దువి. నువ్వు నా మీద నమ్మకం ఉంచి దాని మీద సంతకం చేశావు. ఇక ఇప్పుడేమో నేను అబద్ధం ఆడుతున్నానని నిరూపించే ప్రయత్నం చేస్తున్నావు. ఇదే కరెక్ట్ కాదు రమాకాంత్. వెళ్ళు, వచ్చేవారం అప్పు తెచ్చే సమయానికి వచ్చేయి. అర్థమైందా? వెళ్ళు.
అప్పిచ్చినతని మాట విన్న తర్వాత రమాకాంత్ కంగారు పడతాడు. తనకి చదువురాని విషయాన్ని అతను అవకాశంగా తీసుకున్నాడని అర్థం చేసుకున్నాడు. కాని ఇప్పుడతను ఏమీ చెయ్యలేడు. అరెరే, మీరసలు ఏం మాట్లాడుతున్నారు? అప్పిచ్చినతను ఇంకా 7 వారాలు మిగిలున్నాయని చెప్తే అదెలా సాధ్యమవుతుంది? మనం అన్ని వారాలు సరైన సమయానికి అప్పు తీర్చాము. మరిదంతా?
మనకి అన్యాయం జరిగింది కమల. అప్పిచ్చిన అతను మనల్ని ఇరికించాడు. మన అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకున్నాడు. అంతా అయిపోయింది. ఇక నేను బిట్టు కోసం ఏమీ చేయలేను, ఏమీ చేయలేను.
పాపం అమాకాంత్ అప్పిచ్చినతను చేసిన మోసానికి పూర్తిగా కృంగిపోతాడు. అతను తన కొడుకు కోసం ఏదైనా చెయ్యాలనుకుంటాడు. కాని అతని కల ముక్కలైపోయింది. ఇప్పుడతను రాత్రి పగలు ఆ అప్పు గురించి దిగులుగా ఉంటాడు. ఆ చింతతోనే ఒకరోజు అర్ధరాత్రి పెద్ద వర్షం పడుతుంది. రమాకాంత్ తాగిన మత్తులో నది ఒడ్డుకి చేరుకుంటాడు.
అంతా దొంగలే, అంతా అంతా మోసగాళ్లే. నన్ను అవకాశంగా తీసుకున్నారు. నేను నా కొడుకు కోసం కొత్త బైక్ కొనాలనుకున్నాను. కానీ అప్పిచ్చిన అతను నా సర్వస్వం దోచుకున్నాడు, దోచుకున్నాడు.
ఉన్నట్టుండి నదిలో పెద్ద వర్షంతో పాటు జలచక్రం ఏర్పడుతుంది. అది గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది.
అరే ఏంటిది? ఈ నదిలో నీళ్లు నాగినిలాగా ఎందుకు ఆడుతున్నాయి? నేను కలేమి కనడం లేదు కదా?
లేదు, నువ్వు కలేమీ కనడం లేదు.
అరే ఏంటిది? ఈ గొంతు ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు నా చెవులు కూడా మోగుతున్నాయి.
లేదు, నీ చెవులు మోగడం లేదు.
మరైతే ఎవరు? ఎవరైనా సరే నా ముందుకు రండి, రండి.
అప్పుడే నీటిలోని జలచక్రం ఒక బలూన్లాగా తేలిపోతుంది. రమాకాంత్ స్పృహలోకొస్తాడు. తను చూసేసరికి తన కళ్ల ముందు ఒక విశాలమైన పడవ ఉంటుంది.
అరే ఏంటిది? ఎవరు మీరు?
నేనా? నేను ఒక సాక్షర అప్సరసను. నేను నా మాయా పడవ స్కూల్లో అందరికీ చదువు చెప్తాను, వాళ్లకి మంచి జరగడానికి.
ఏంటి పడవ స్కూలా? అయితే వెళ్ళు, వెళ్ళి పిల్లలకు పాఠాలు చెప్పు. నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నావు?
ఎందుకంటే నువ్వు కూడా నా ఈ మాయా పడవ స్కూల్లో చదువుకుంటావు అని. ఆ అప్పిచ్చినతనికి బాగా బుద్ధి చెప్పొచ్చు.
అప్పిచ్చిన అతని గురించి నీకెలా తెలిసింది?
నాకు అంతా తెలుసు రమాకాంత్. మనసులేని ఆ అప్పిచ్చినతను నీ అమాయకత్వాన్ని ఎలా అవకాశంగా తీసుకున్నాడో ఇది సరికాదు. నువ్వతనికి బుద్ధి చెప్పాల్సిందే.
ఆ పని నేను తప్పకుండా చేస్తాను.
కాని ఎలా రమాకాంత్? గొడవ పడతావా? అతనితో కొట్లాడతావా? దానివల్ల ఏమొస్తుంది? ఏమీ లేదు. అప్పిచ్చినతను నిన్ను ఇరికిస్తాడు. ఎందుకంటే నీకు చదవటం రాయటం రాదు. ఇవాళ్ల నువ్వు గొడవలతో అప్పిచ్చినతని నుండి విముక్తి పొందగలుగుతావు. కానీ రేపొద్దున నిన్ను ఇంకా చాలామంది అవకాశంగా తీసుకుంటారు. నువ్వు నిజంగానే నిన్ను కాపాడుకోవాలనుకుంటే నువ్వు చదువుకోవాలి. అప్సరస మాటలు విన్న తర్వాత రమాకాంత్కి చదువుకున్న ప్రాముఖ్యత తెలుస్తుంది. అతను సరే అంటాడు.
సరే, నేను ఈ పడవ స్కూల్లో చదువుకోవడానికి సిద్ధమే.
చాలా సంతోషం. ఇప్పుడు చూడు, రాబోయే 15 రోజుల్లో నువ్వు ఎలా మారిపోతావో. పద, లోపలికి రా. పడవలో ఉన్న స్కూల్ లోపలికి వెళ్తాడు. అతను చూసేసరికి స్కూల్లోని గోడలు అక్షరాలతో కథలతో నిండి ఉంటాయి. పుస్తకాలు గాల్లో తేలుతూ ఉంటాయి. పెన్సిల్స్ ఇంకా పెన్స్ మనుషుల్లాగా మాట్లాడుతూ ఉంటాయి. మా ఈ
మా
మా ఈ మాయా
మాయా పడవ
ఈ మాయా పడవ
పడవ స్కూల్కి
స్కూల్కి
స్కూల్కి మీకు
మీకు స్వాగతం
మీకు స్వాగతం
స్వాగతం పలుకుతున్నాం
పలుకుతున్నాం రమాకాంత్.
పలుకుతున్నాం రమాకాంత్.
రమాకాంత్. అరెవా, ఇది నిజంగా అద్భుతంగా ఉంది. ఇక్కడ చదువుకోవటం చాలా బాగుంటుంది.
మొత్తానికి రమాకాంత్ అప్సరస మీద నమ్మకం ఉంచి తన చదువుని మొదలు పెడతాడు. విచిత్రం జరుగుతుంది. రమాకాంత్కి చదువుకోవడం నచ్చుతుంది. రోజూ నది ఒడ్డుకు వెళ్తాడు, స్కూల్లో చదువుకుంటాడు. తనకి చదువు మీద ఎంత శ్రద్ధ ఏర్పడుతుందంటే నిద్రలో కూడా చదువుతూ ఉంటాడు.
మనకి భూమి, ఆకాశం అనేవి రెండుంటాయి. జలానికి సమానార్థ పదం నీరు.
అరే, మీరేం మాట్లాడుతున్నారు? నిద్రలో నీళ్లు, జలం, ఆకాశం. ఈయనకి ఆరోగ్యం బానే ఉందా? రమాకాంత్కి పట్టిన చదువు దెయ్యం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే 15 రోజులు గడుస్తాయి. మాయా పడవ స్కూల్ పరీక్షలో రమాకాంత్ మంచి మార్కులతో పాసవుతాడు. రమాకాంత్, నువ్వు సాధించావు, మొత్తం అంతా నేర్చుకున్నావు. ఇప్పుడు చూడు, నీకు భవిష్యత్తులో ఈ జ్ఞానం వల్ల ఎంత లాభం కలుగుతుందో.
ఇదంతా కూడా మీ కారణంగానే జరిగింది.
సరే, ఇక మన ప్రయాణం ఇంతటితో ముగుస్తుంది. నీకు తెలుసు కదా రేపు నువ్వేం చెయ్యాలో? రమాకాంత్ ఆ పరీక్ష అయితే పాసవుతాడు. ఇప్పుడు తనకి ప్రతి దాని గురించి జ్ఞానముంది. మరుసటి రోజు అతను పోలీస్ స్టేషన్కి వెళ్లి తనకు జరిగిన అన్యాయాన్ని గురించి ఫిర్యాదు చేస్తాడు. ఎంక్వైరీ తర్వాత అప్పిచ్చిన అతన్ని పోలీసులు పట్టుకుంటారు. రమాకాంత్కి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, అప్పిచ్చిన అతనికి శిక్ష పడిన తర్వాత రమాకాంత్కి 50% డబ్బు తిరిగివ్వాల్సొస్తుంది. దానితో రమాకాంత్కి బిట్టు కోసం బైక్ కొనడానికి సాయం లభిస్తుంది. నిజంగా అద్భుతం, ఇది అద్భుతమండి.
ఈ అద్భుతం నాది కాదు, మన ఊరి నదిలో ఉన్న రహస్య స్కూల్ది.
ఏంటి? మొత్తానికి రమాకాంత్ కమలాకి ఊరి వాళ్లకి పడవ స్కూల్ గురించి చెప్తాడు. ఆ తరువాత అందరూ ఒక్కొక్కరిగా స్కూల్లో చేరతారు. కొంతకాలంలోనే ఊరి వాళ్లందరూ చదువుకుంటారు. పాఠం. పాఠాలు నేర్చుకోవడానికి వయసుండదు. మనసులో చదువుకోవాలనే శ్రద్ధుంటే వర్షం, పడవ, ఇంకా చీకటి కూడా వెలుగుగా మారతాయి. జ్ఞానాన్ని మనం పంచగలుగుతాము.
పరివర్తన అంటే ఏమిటంటే కలలను వయసుతో పోల్చకూడదు.
Koo Koo TV.